మన పాపములకే ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుణ్ణి పంపాడు. యేసు ప్రభు మన పాపములకి ప్రాయశ్చిత్తం చేశాడు. అంటే క్షమాపణ, క్షమాభిక్ష పెట్టాడు. లోకం మొత్తం పాపం చేసింది, దానికి ప్రాయశ్చిత్తం, బలి, క్షమాభిక్ష. మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ఇందులో ప్రేమ ఉంది. ఆయనే బలయ్యాడు, ఆయనే బలయ్యి ప్రాయశ్చిత్తం చేశాడు. దేవుడే ప్రాయశ్చిత్తం చేయకపోతే మరణము, నరకము మనకి ఎప్పుడు ఎదురు చూసేది. నరకంలో కాలేవాళ్ళు, దేవుని దగ్గరికి ఎప్పుడు చేరేవాళ్ళం కాదు. దేవునితో ఉండే భాగ్యం మనకు ఉండేది కాదు. అందుకే ఆయన ప్రాయశ్చిత్త బలి అయ్యాడు. పాపములకు ప్రాయశ్చిత్తం ఆయన వల్ల మనకు కలిగింది. ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆయన రక్తం అవసరమయ్యే విధంగా ఈ క్షమాభిక్ష, ఈ ప్రాయశ్చిత్తం ఆయన చేశాడు.